గురువు గారికి అప్పుడే కొంచెం ఇంజూర్డ్ అయ్యిండు ఆయన. శిష్యులు వెళ్ళి ఓడగొట్టి వచ్చేసారు.
అట్లా తయారు.
వేదాంత విజ్ఞాన సభ. ఇప్పుడు నాకు ఇంజూర్డ్ అయితే మా శిష్యులు ఓడగొట్టేస్తారు, ఓడిపోయి వస్తారు.
మీరు కూడా ఉర్రు దాంట్లో నవ్వుతారు. మీరు కూడా ఉర్రు దాంట్లోనే అంటున్నా.
దాయికిరెడ్డి బిజినెస్ క్లాస్లో పోయి ఓడగొట్టేస్తాడు. Dayikireddy only financials and business, మీరు స్పిరిచువల్. ఏడుకొండల గారు వచ్చేసి కేవలం మెయింటెనెన్స్ దాని లోపల.
లైన్ అయినా.
నిజంగా తను ఉంటే సేఫ్టీ చూడండి, నిజంగా తను లేకపోతే ఇబ్బంది అవుతుంది బాగా.
కొంచెం మీరు వీళ్ళకి తెలియజేసి ఏమైనా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. చాలామంది అడిగారు.
ఏదైనా అడగవచ్చు. ఇప్పుడు ఏమైంది చూడండి, మీకు ఒక లాజిక్ చెప్తా. ఇన్ని రోజుల నుంచి శశికిరణ్ మీకే, మేము సన్యాసులం, సంసారికమైన వ్యవహారాల గురించి మాట్లాడరాదు, మాకు పాపం తగులుతుంది. సమాజంలో ఎవరు చెప్పట్లేదని చెప్పి ఆ సెక్టర్ని పక్కకు పెట్టి కూడా, ఆ ధర్మానికి పాత్రత ఇచ్చి కూడా సంసారానికి సంబంధించిన న్యూడిటీని కూడా చెప్పడం మొదలుపెట్టినా నేను. మేము చెప్పకూడదు యాక్చువల్లీ, మేము కర్మని త్యాగం చేసినాం. ఎవరు కూడా వర్క్ సజెషన్స్ ఇవ్వకూడదు, పనులకు సంబంధించిన సలహాలు సూచనలు ఇవ్వకూడదు. నువ్వు ఈ బిజినెస్ చేయి, నీకు ఇది సూట్ అవుతుంది, నీకు ఇది సూట్ అవుతుంది అని చెప్పకూడదు. ఆల్రెడీ కర్మ త్యాగం చేసినాం కాబట్టి కర్మల గురించి చెప్పకూడదు. సంసార త్యాగం చేసిన వాళ్ళం సంసారికమైన మాట్లాడకూడదు. అయినా మాట్లాడాల్సి వస్తుంది, మరి ఏం చేస్తాం అంటే ప్రజలంతా ఒక ట్రాన్స్లో వెళ్ళిపోతున్నారు, వాళ్ళ మైకంలో వాళ్ళు పోతున్నారు. ఆ మైకం ఎక్కడి వరకు తీసుకుపోతుంది అంటే గుంతల దుంకి సావనికే తీసుకుపోతుంది. ఏమన్నా ఇంకొక నమ్మ ఇంకా నీది అంత చిత్తమ్మని అమ్మ మీద భారం వేసి కొన్ని చెప్పకూడని కూడా చెప్తున్నాను. లైంగిక వాంఛలకు సంబంధించిన విషయాలు ఈ నాలుక కతకరాదు అసలు, శృంగారానికి సంబంధించిన విషయాలు మాట్లాడరాదు. కానీ చెప్తున్నా, బరి తెగించి మరీ చెప్తున్నా అట్లా. అంటే ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇంకా మీరు ఏం అడిగినా చెప్పనికే సిద్ధమై ఉన్నాను ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇక ఇది అది అది ఇది అని కాకుండా అర్హత లేని విషయాలు కూడా చెప్తున్నానంటే ఇక బరి తెగించాను అనమాట అర్థం. ప్రదీప్ గారు, ప్రదీప్ రెడ్డి కరెక్టేనా? నువ్వు ముందలుంటే నాకు ఎందుకో బలం బాగొస్తాయి మాట్లాడనీకే. లేదులే, ఎక్కేనే బాగుంటాడు, ఈ వాటం బాగుంది.
స్వామి, ఇప్పుడు ఓ స్వామిని నమ్ముకొని నా లెక్క చాలామంది భక్తులు వస్తున్నారు. మధ్యలో ఏమవుతుందంటే, నువ్వు ఆడికి పోతున్నావు అవన్నీ అవుతాయా, ఆ స్వామీజీలందరూ నిజమేనా, ఇవన్నీ అమ్మవార్ల పేర్లు దేవుళ్ళ పేరు పెట్టి మీకు అందరినీ మోసాలు చేస్తారు, ఎందుకు పోతురు ఇంతంత దూరం అని చెప్పేసి చాలామంది అంటుర్రు. సో నాకు కూడా ఇవాళ అదే జరిగింది. నేను హైదరాబాద్ నుంచి వచ్చినాం, మధ్యాహ్నం 2:30కు బయలుదేరిన. అమ్మవారు నాతో నా కలలు వచ్చి 3 రకాలు వచ్చింది. 3 తెల్ల వస్త్రంలో నుంచి నువ్వు రా నువ్వు రా అని చెప్పేసి అన్నది. నేనేం చేసిన, ఇంకా పొద్దుగాల లేచి స్నానం చేసుకొని ఇక అమ్మవారికి నేను వస్తున్నామని చెప్పేసి ఇక మధ్యాహ్నం నాకు 2:30 టైం అయింది. నా ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఇంకా నేను వచ్చిన స్వామి, అమ్మవారి మీద భారం పెట్టుకొని.
నీవు ఇక్కడొచ్చినా ఇంకో స్వామితోనిపోయినా ఇంకో స్వామితోనిపోయినా ఏడుకన్నా పోయినా వాళ్ళైతే నీ ఇంటి ముందరకు వచ్చి ఆహ్వాన పత్రిక ఇయ్యరు కదా. ఆ వీడియోలు చూసినావు, నీకేదో నచ్చి నువ్వు వచ్చినావు, నీకుగా నువ్వు వచ్చినావు కాబట్టి అది నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ చెప్పేటోని మీద ఉండదు, నా మీద ఉండదు, అమ్మవారి మీద ఉండదు. అది నీ స్వతంత్రత. వచ్చిన తర్వాత నువ్వేం మోసపోయినావు నువ్వు చెప్పాలి, ఆయన చెప్పకూడదు. ఆడికి ఎందుకు పోతారు మోసపోతారు అంటే మోసపోయావేమన్నా?
అయితే ఇప్పుడు మామూలుగా అంటే ఒక దగ్గర అమ్మవారు ఉన్నారు, ఇప్పుడు మీరు ఉన్నారు, మీతో పాటికి ఇప్పుడు చూస్తున్నాం సమాజంలో మామూలుగా చాలా చూస్తున్నాం, ప్రతిరోజు చూస్తాను నేను మీ ప్రతి వీడియో నేను ప్రతిదీ చూస్తాను నేను. సో ఏమైందంటే దానికి బయటకి చాలా డిఫరెంట్ ఉంది. ఇక్కడ సత్యం పలుకుతుందని అనిపించింది నా మనసుకు, అంతరాత్మ చెప్పేసింది కాబట్టి ఇక నేను బయలుదేరి వచ్చేసిన. ఇంకా ఎవరు ఏమైనా చెప్పుకోకండి అమ్మ దగ్గరకు పోతే.
మోసం అనే విషయం ఏడుంటుందంటే, శిష్యుడికి ఇష్టం లేకపోయినా గురువు బలవంతం చేసేది మోసం. ఆర్థిక బలవంతం, శారీరక బలవంతం, మానసిక బలవంతం. ఆయనకి ఇష్టం లేని మంత్రాలు ఇచ్చి ఆయనను గజిబిజి చేయడం, ఆయనకి ఇష్టం లేని పనులు చేయించి ఆయనను హింసించడం, లేకపోతే ఆయన చేత కాకుండా కూడా ఆయనకు బోల్డంత డబ్బు చెప్పి ఆయనతో డబ్బు తీసుకోవడం, ఆస్తులు రాయించుకోవడం, ఇది అరేంజ్మెంట్, ఇది మోసం కిందికి వస్తుంది. మేమా ఎవరిని పైసలు అడగం ఇక్కడికి వచ్చిన భక్తులకి. సరే, బుద్ధికి తోచిన హితోపదేశం అయితే చేస్తా, లైన్లోకి వస్తారు వాళ్ళు. నా ముందలకి స్వామి నాకు కలిసి రావట్లేదు అన్న ఉత్తర క్షణమే వాళ్ళ జ్ఞాననేత్రం చూస్తే నా బుద్ధికి ఏం మాట్లాడాలనిపిస్తుందో అది వాగుతా. ఆ వాగుడం నేను వాగను. ఆడ పొద్దునే అమ్మతోన మాట తీసుకుంటా, ఈరోజు నా నోట్లో పలికించే ప్రతి వాక్కు సత్యం అవ్వాలి, ఏం మాట్లాడినా నువ్వే బాధ్యురాలవని చెప్పి వస్తా. అది వాళ్ళకి నచ్చే విధంగా చెప్తానా, నచ్చని విధంగా చెప్తానా, తప్పు చెప్తానా, ఒప్పు చెప్తానా నాకు కూడా తెలియదు. ఇప్పుడు బోల్డంత మంత్రబలము, బోల్డంత తాపసిక శక్తి ఉన్నప్పటికీ ఏది నేను ఎదమినేసుకోను. సర్వం నీ చరణారవిందముల శక్తి అని చెప్పి అక్కడ అమ్మ సమర్పణ చేస్తాను, మాట తీసుకుంటా. నాతోన శాస్త్రజ్ఞానం ఉంది కదా, విచక్షణ సహితమైనటువంటి జ్ఞానం ఉంది కదా, మాటను తార్కికంగా చెప్పే బలం ఉంది కదా, నేను చూసుకుంటా లేని అహంకారంతో రాను. ఏం చెప్పినా నీ వాక్కు బలం తల్లి, నీ యొక్క శక్తి అని చెప్తా కాబట్టి అమ్మనే ఏమన్నా పలికిస్తుందాడ. నా వరకు వచ్చేసరికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళ వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను వాళ్ళ అభిరుచిని అనుసరించే ఉంటుంది అది.
ఎవరో నువ్వు వాడికి ఏం కోతుండో వాడంతా బూటకము, అబద్ధము, అమ్మవారు లేదు, ఎవరు లేరు, ఆయన ఒక ట్రాష్, ఆయన ఒక మోసగాడు అంటే నువ్వు నమ్మడానికి అర్హత లేదు.
నేను ఎవరి మాట
అందరికీ నువ్వు అడిగిన ప్రశ్న అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు వస్తూ వస్తూ బస్టాండ్ దగ్గర ఎవరైనా ఆపిటారు, నేను ఏం కోతారయ్యా పని లేక ఆడ ఏముందని పోతారు, అది నిన్నగాక మొన్న పీఠం కట్టిండు ఆయన, బతకలేప కేసం వేసుకొని కట్టిండు, ఆయనకు బతుకు భారమై కట్టుకున్నాడు, డబ్బుల కోసం కట్టుకున్నాడు అని అంటాడు అనుకో. అన్న మాటకు నువ్వు మోసపోరా, అది నీ పాపం. ఇప్పుడు శివదర్శనం పాండవులు పోతుంటే ఎంతోమంది వాళ్ళని బుద్ధి మార్చడానికి ప్రయత్నం చేస్తారు, అది మాయ, అది మాయ. వీళ్ళు ఎవరి మాటలు వినలేదు, ఎవరి మాట లెక్క చేయక సీద వెళ్ళిపోయారు కాబట్టి శివదర్శనం అయింది. అట్లా చూసుకుంటే ఆ చెప్పే వ్యక్తిని అడగాలి నువ్వు, నువ్వేమైనా మోసపోయావా, నువ్వేమైనా మోసపోయినావా, నువ్వేమైనా నష్టపోయినావా చెప్పనాలే. అవునయ్యా నేను మోసపోయినా, డబ్బులు ఇచ్చినా, నేను బోల్డంత డబ్బు ఖర్చు పెట్టినా నాకేం మంచి జరగలేదు, స్వామివారు కూడా నన్ను ఏం పట్టించుకోలేదు, ఎప్పుడు పోయినా నన్ను పక్కనే దొబ్బుతున్నాడని ఆయన అన్నాడు అనుకోండి, అది నీ కర్మ నీ రాత అనుకోలే, కానీ మళ్ళీ దాన్ని బేస్ చేసుకొని నువ్వు బంద్ కారాదు. అర్థమైందా? ఇప్పుడు సీతా స్వయంవరానికి ఎందరో రాజులు పోయినరు, ఎందరో రాజులు దేవతలు పోయినరు, అందరికి సీత దొరకలేదు, ఒక రామునికే దొరికింది. మళ్ళీ ఆడ కష్టపడలేదంటవా? అందరు కష్టపడిండ్రు. కష్టపడలేదంటే వీళ్ళ రాతల సీత భార్య ఏది లేదు కాబట్టి వాళ్ళ కష్టం వృధా అయింది. రాముడు కష్టపడలేదు, సునాయాసంగా శివధనుస్సు ఎత్తి విరిచాడు, సీత భార్య అయింది. కష్టపడ్డ వాళ్ళకు శ్రమకు ఫలితం దక్కలేదు, కష్టపడని వానికి శ్రమకు ఫలితం దక్కింది. దీన్ని ఎలా పోల్చుకుంటారు మీరు?
అది రాసిపెట్టి ఉండాలి.
ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దు. అట్లంటే ఆ విషయంకి వస్తే నేను ప్రతిరోజు 3 గంటలకు రూమ్లో ధ్యానం చేస్తాను, నా రూమ్లో. ఓకే, ఎన్నో భూతగణాలు, ఎన్నో దేవతా శక్తులు, అదృశ్య శక్తులు నా సమీకరించి చెప్తాయి, మానవుల మాయలో పడుతున్నావు, జనాలలో మాయలలో పడుతున్నావు, వీళ్ళ కర్మల మాయలో పడుతున్నావు, జన్మరాహిత్యం చేసుకొని కూడా మళ్ళీ జన్మలో పడిపోతున్నావా నన్ను ఎన్నో భూతగణాలు హెచ్చరిస్తాయి. ఇప్పుడు వాటి మాటలు పట్టించుకుంటే మిమ్మల్ని ఎవరిని చూడరాదు. నేను
ఈ మాట ఎప్పుడు వస్తూనే ఉంది స్వామి మీ నోటి నుంచి.
పట్టించుకోమంటారా?
లే ఈ మాట ఎప్పుడు వస్తూనే ఉంది మీ నోటి నుంచి.
ఆహా, నాకు వినిపించే అశరీరవాణిని పట్టించుకోవాలనా?
ఇక అందరినీ చూడాలి మీరు, చూడాలి.
చూడాలి కదా. అది ఇప్పుడు నాకు క్లారిటీ ఉంది, మీకు క్లారిటీ ఉంటేనే రారి, లేకుంటే రాకురు, మీ ఇల్లులో మీరే ఉండుర్రి.
ఇక అట్లా అనుకుంటే అందరికీ సమాజం అనేది ఉండదు కదా.
ఇది ధర్మ పోరాటం. ఇప్పుడు ఎవరో నీకు చెప్పిండ్రని కాదు, సొంత నీ పెండ్లమే చెప్తాను నీకు, నీ కడుపులో పుట్టిన పిల్లలే నేను హెచ్చరిస్తారు. నారాయణ స్మరణను మరవమని తండ్రి హిరణ్యకశిపుడే వారించే.
జన్మనిచ్చిన తండ్రి నారాయణ స్మరణను వీడు, శివస్మరణ చేయని చెప్పి కన్న తండ్రి హెచ్చరించే. అంటే ఇది ధర్మ పోరాటం. ఈ ధర్మ పోరాటంలో పరిపూర్ణమైన విద్వత్తుతోటి పూర్ణ ఎరుకతోన ఎవడైతే భగవంతుని పట్టుకుంటాడో వాడు తరిస్తాడు. మీరు ఒక్కటి బాగా గమనించండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నన్ను కూడా నమ్మకండి, వింటున్నావా? నన్ను కూడా నమ్మొద్దు, ఈ బయట చెప్పే జనాలను నమ్మొద్దు. మీరెందుకు ఆయన చూస్తారు? మీరందరూ నన్ను చూడుర్రి. అరే అతను తిప్పలు అతను పడతాడు. అవి నన్ను చూడండి అయ్యా, మీరు ఆ పోంతారు, అతను తిప్పలు అతను పడతాడు. నన్ను చూడండి, నన్ను చూడండి. ఈ జనాలు చెప్పే మాటలు నమ్మకండి, నన్ను కూడా నమ్మొద్దు. మీరు అమ్మని నమ్మండి, అంతే కదా.
అంతే.
ఇప్పుడు వాళ్ళు చెప్పడంలో తప్పు లేదు. వాళ్ళకి ఏం అర్థమైందో ఏమో, వాళ్ళకి ఏం కనిపించిందో, వాళ్ళకి ఇక్కడ ఏం అనుభవాలు జరిగినాయో ఏమో పాపం. కానీ ఆ చెప్పేటోళ్ళు ఒక్కనాడన నా ముందరకు వచ్చి తూని ముఖంలో మనవై నీ నుంచి బాగాలేదని ఒక్కరు కూడా అంటలేరు నన్ను. అంటే కూడా నేను ఒప్పుకుంటా. కానీ వచ్చే వాళ్ళనైతే చాలామందిని మోటివేట్ చేస్తున్నారని నాకు తెలిసింది. చాలామంది అన్నారు మీరు అన్నట్టుగానే. వాళ్ళకి ఏం అర్థమైందో, వాళ్ళకి ఏం మంచి జరిగలేదో నాకు తెలియదు.
ఆ విషయంలో ఈరోజు జరిగింది ఏంటంటే స్వామి,
ఇంతకుముందే మా భక్తుడు ఒక ఆయన ఫోన్ చేశాడు, సాయినందన్ అని. మా ఆచార్య గారు ఫోన్ మాట్లాడిపించారు. గానగాపూర్ వెళ్ళి వస్తుంటే కారు యాక్సిడెంట్ అయిందంట. అంటే ఇప్పుడు దేవుని లోపల సత్యం లేదా? గానగాపూర్లో దేవునిలో సత్యం ఉంటే మళ్ళీ యాక్సిడెంట్ ఎందుకు కావాలి? ఇట్లా విమర్శించుకుంటూ పోతే జగతిలో అందరూ దూరం అయిపోతారు, గుడ్ల గూపలాగా పోతాను కూర్చోవాల్సి వస్తుంది మనం.
తిరుపతి పోయిన యాక్సిడెంట్లు అయితే శ్రీశైలం పోయిన
అవెలా పట్టించుకోరాదని నీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా, అర్థమైందా? నీకు మంచిగా అయిందా లేదా పాయింట్. మంచిగా అయితేనేమో దేవుడాను, లేకపోతే నీ ఇంట్లో కూర్చో మళ్ళీ మంచిగా లేదా అని తిట్టరాదు. ఏయ్ ఎక్కడి నుంచో దేవలోకం నుంచి వస్తే మీ సీత నాకు పెళ్ళం కాలేదని ఎవడో తిట్టిండాడా? ఎవడు తిట్టపా, ఎవని ఇంటి కోడు పోయిండు అరం తొక్కున్నాడు, ఇంట్లో పోయి కూర్చున్నారు.
రాతలు ఎవరి రాతలు ఉంటే వాళ్ళకే జరుగుతుంది.
ఒక్క రావణాసురుడే పగ పెట్టుకుని అంతమైపోయాయి. మళ్ళా పగ పెట్టుకున్నారు గల కొంపగల. అంబాత్రయ క్షేత్రం కోతి మాకు బాగా కాలేదని పగ పెట్టుకునేరు, మళ్ళా తలకాయ నొప్పి అదొకటి.
నెగిటివ్గా చెప్పు.
ఇక్కడ పీఠంలో ఉన్నది బాగా గుర్తుపెట్టుకోండి అందరూ, ఇక్కడ వచ్చిన భక్తులందరూ, ఆ వీడియో చూస్తున్న వాళ్ళు, నా ప్రియ శిష్యులు కూడా, నా ప్రియ శిష్యులు కూడా. ఇక్కడ నేను ఎన్నటికీ సత్యం కాదు, అమ్మవారే సత్యం. ఇది నేను ఫస్ట్ 2010లోనే ఎరుకకు తెచ్చుకున్నా.
ఇటేనా?
ఎరుకకు తెచ్చుకొని బాగా క్లారిటీ తెచ్చుకొని ఒక 6 నెలలు బాగా రీసెర్చ్ చేసి, నన్ను నమ్మిన వాళ్ళకి ఏం బాగా కావద్దు, అమ్మ నమ్మిన వాళ్ళకి బాగా కావాలని చెప్పి అన్ని సెట్టింగ్ చేసిన నేను.
నేనే సెట్టింగ్ చేసిన నేనే. నేను మొన్న కూడా చెప్పిన, అమ్మవారు నా తాళం చేయాలని తీసుకొని తన కింద పెట్టుకున్నది, నాతో ఏం లేదు నీళ్ళు అని చెప్పిన కదా. ఇప్పటికదే చెప్తా నేను, సత్యవరకు అదే చెప్తా, నాతోనైతే ఏం లేదు. ఆశీర్వాదం చేస్తావు, ఏదైనా ఇంత వాక్కు బలం, శాస్త్ర జ్ఞానాన్ని ఏమైనా ఇప్పి చెప్పనికి చెప్తా. ఇప్పుడు ఆ పెద్ద ఆయన నిన్న అన్నదానం చేసిండు చూడండి, జన్మరాహిత్యం గురించి అడిగిండు కదా. రేపు ఆయనకు జన్మరాహిత్యం చేసే తంతుని రికార్డ్ చేసి అప్లోడ్ చేయండి, ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. అది చాలా గొప్పగా ఉంటుంది. అది జన్మరాహిత్యం ఇట్లా కూడా జరుగుతుందా అని. అప్పుడు బలిచక్రవర్తి ఏదో వామనమూర్తికి దానం ఇచ్చేటప్పుడు ఒక తంతును అనుసరించాడు, అది ఆ కాలానికి సంబంధించింది. ఇది కలియుగం, అంత సింపుల్గా చేస్తే పోవు అమ్మ బాబోయ్ అయ్య బాబోయ్, చాలా డేంజర్ అది. సో దాన్ని చేసే తంతుని మీరు చూడండి, అది నాకు సంబంధించిన ప్రాక్టికాలిటీ, నా టాలెంట్ అది. ఈ మహిమలు ఈ మాయలు మంత్రాలు తంత్రాలు అంటే నేను నమ్మను స్వామి. నమ్ముతా కానీ దానికి ఒక ప్యూరిటీ ఉండాలి, క్లారిటీ ఉండాలి, దానికి ఒక స్వచ్ఛత ఉండాలి, అప్పుడు నమ్మొచ్చు. ఇంతకుముందు స్వామి రూమ్లో వచ్చి అడగలేదా, గురుదేవా నేనేం పని చేస్తానని అడుగుతాడు. ఏం చెప్పాలి వాళ్ళకి? పనులు మేమే చెప్పాలి, సలహాలు మేమే ఇవ్వాలి, బిజినెస్ సలహాలు ఇవ్వాలి, వ్యాపారం సలహాలు ఇవ్వాలి, అన్ని సలహాలు ఇవ్వాలి, మళ్ళీ ఆశీర్వాదం చేయాలి. ఏనికి తలకాయ నొప్పి చెప్పండి?